Welcome to Jet News. This is Bhavani. Bulletin ముందుగా హెడ్లైన్స్. పోలీస్ అమరవీరులకు డిప్యూటీ సీఎం పవన్ నివాళి. శాంతి భద్రతల కోసం పోలీసుల సేవలు అమోఘమని ప్రశంస. కాంగ్రెస్ ప్రభుత్వం బస్తీ దవాఖానాలను నిర్లక్ష్యం చేస్తుంది. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ విమర్శలు. గునుగునుగునుగును. అమరవీరుల త్యాగాలను ప్రజలందరూ గుర్తుంచుకోవాలి. మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి వెల్లడి. తిరుపతిలో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షం, తీవ్ర ఇబ్బందులు పడుతున్న శ్రీవారి భక్తులు. పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవాన్ని పురస్కరించుకుని A P deputy C M Pawan Kalyan police అమరవీరులకు ఘన నివాళులర్పించారు. విధి నిర్వహణలో ప్రాణాలను అర్పించిన పోలీసు వీరుల త్యాగాలను స్మరించుకుంటూ ఆయన ఎక్స్ వేదికగా ట్వీట్ చేశారు. విధి నిర్వహణలో ప్రాణత్యాగం చేసిన వీర పోలీసు సైనికులకు హృదయపూర్వక నివాళులర్పిస్తున్నాను అని పవన్ పేర్కొన్నారు. సమాజంలో శాంతి భద్రతల పరిరక్షణ కోసం అహర్నిశలు శ్రమిస్తున్న పోలీసు సిబ్బందికి ఆయన అభినందనలు తెలిపారు. పోలీసుల సేవలు, వారి త్యాగాలు రాబోయే తరాలకు ఎల్లప్పుడూ స్ఫూర్తినిస్తాయన్నారు. ప్రజా భద్రత, శాంతి పరిరక్షణ విషయంలో పోలీసులు అలుపెరగకుండా పనిచేస్తున్నారని పవన్ ప్రశంసించారు. నేరాల రేటును తగ్గించేందుకు పోలీసులు అనుసరిస్తున్న వ్యూహాలు, ప్రణాళికలు అభినందనీయమన్నారు. విధి పట్ల అంకితభావంతో పనిచేసే పోలీసుల త్యాగ నిరతిని ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాలని ఉప ముఖ్యమంత్రి పిలుపునిచ్చారు.
బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మాజీ ఆరోగ్య శాఖ మంత్రి టి రాజయ్యతో కలిసి కాంగ్రెస్ ప్రభుత్వం బస్తీ దవాఖానాలు నిర్లక్ష్యం చేస్తుందని విమర్శించారు. ఖైరతాబాద్ నియోజకవర్గంలోని ఇబ్రహీం నగర్ బస్తీ దవాఖానాను కేటీఆర్ సందర్శించారు. ఆసుపత్రిలోని రోగులు, సిబ్బందితో మాట్లాడి ప్రస్తుత పనితీరును అడిగి తెలుసుకున్నారు. సిబ్బంది దాదాపు ఆరు నెలలుగా జీతాలు అందలేదని, ఆసుపత్రిలో అవసరమైన మందులు అందుబాటులో లేవని కేటీఆర్కు తెలిపారు. బస్తీ దవాఖానాల్లో పెండింగ్లో ఉన్న పనులన్నీ పూర్తి చేయాలని, సిబ్బందికి జీతాలు చెల్లించాలని, ఉచిత మందుల సరఫరా ఉండేలా చూడాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. తెలంగాణ ప్రభుత్వం గత ఇరవై రెండు నెలల పాలనలో ప్రజారోగ్యాన్ని నిర్లక్ష్యం చేసిందని, గతంలో ఆరోగ్య సంరక్షణకు ఆదర్శంగా నిలిచిన బస్తీ దవాఖానాలు ఇప్పుడు శిథిలావస్థకు చేరుకున్నాయని కేటీఆర్ ఆరోపించారు.
అవి కూడా ఉన్నాయా? ఎంత ఎందుకు రావట్లేదు?
మిగతాది కొంచెం కొన్ని కొన్ని అప్పుడప్పుడు వస్తాయి sir. Once in while they that. కొన్ని ఏమో అప్పుడు కొన్ని అవైలబుల్ ఉంటాయి.
జీతాలు అయితే నాలుగు నెలల నుంచి లేవు.
ఓన్లీ శాలరీ ఒకటే ఉంది.
శాలరీ ఇష్యూ ఉంది. ఫోర్ ఫైవ్ మంత్స్కి ఒకసారి ఇస్తున్నారు. సిక్స్టీ ఫిఫ్టీ టు సిక్స్టీ. ఇది స్టార్ట్ అయిన రోజులైంది ఈ బస్సు దవాఖానా? ఫోర్ ఇయర్స్ నుంచి స్టార్ట్ అయింది, నడుస్తున్నది. ఇప్పుడు ఎంత? అరవై మంది.
పోలీసు అమరవీరుల త్యాగాలను ప్రజలందరూ గుర్తుంచుకోవాలని రాష్ట్ర రవాణా యువజన క్రీడల శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి పేర్కొన్నారు. పోలీసు అమరవీరుల సంస్మరణ దినం సందర్భంగా జిల్లా పోలీస్ పెరేడ్ మైదానంలో మంత్రి సాయుధ పోలీసుల గౌరవ వందనం స్వీకరించారు. అమరులైన పోలీసు వీరులకు మంత్రి రాంప్రసాద్ రెడ్డి, జిల్లా S P Dheeraj, joint collector Adarsha Rajendran ఘనంగా నివాళులర్పించారు. ప్రతి సంవత్సరం అక్టోబర్ ఇరవై ఒకటిన పోలీసు అమరవీరుల దినోత్సవాన్ని జరుపుకుంటున్నామన్నారు. పంతొమ్మిది వందల యాభై ఒకటి అక్టోబర్ ఇరవై ఒకటిన లడఖ్ సరిహద్దుల్లో కాపలాగా ఉన్న పది మంది సిఆర్పీఎఫ్ జవాన్లను చైనా సైన్యంతో వీరోచితంగా పోరాడి తమ ప్రాణాలను అర్పించారని మంత్రి గుర్తు చేశారు. వారి ధైర్యాన్ని, త్యాగాన్ని స్మరించుకోవడానికి యూనిఫామ్ ధరించి దేశానికి సేవ చేస్తున్న వారి సేవలను గుర్తించుకోవడానికి అక్టోబర్ ఇరవై ఒకటిన పోలీసు సంస్మరణ దినోత్సవం జరుపుకుంటున్నామన్నారు.
మీరు మా మధ్య పూర్తిగా జీవించకపోయినా మా మనసులో స్ఫూర్తి. పోలీసు జీవితం చాలా భిన్నమైనది. పాలనా వ్యవస్థ, ప్రజా జీవన వ్యవస్థ సంస్మరణ దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం, వీక్షిస్తున్నాం.
దేశవ్యాప్తంగా పోలీస్ అమరవీరుల సంస్మరణ సభ జరుపుకుంటున్నాం. ఎందరో మహనీయుల యొక్క ప్రాణత్యాగాలతో ఈరోజు మనం గుండె మీద చేయి వేసుకొని సంతోషంగా మన వృత్తిని నిర్వర్తించుకుంటూ వారి యొక్క ఆశయ సాధన కోసం ఈరోజు మనం పనిచేస్తున్నాం. ముఖ్యంగా పోలీస్ అంటే ప్రపంచ దేశాల్లో భారతీయ పోలీసుకు ఒక గౌరవం ఉంది. ముఖ్యంగా మన దేశంలో కానీ మన రాష్ట్రంలో కానీ పోలీస్ వ్యవస్థ ప్రజల కోసం ఎంతో సమన్వయంతో వారికి మంచి చేసే విధంగా పనిచేస్తూ ఉంది. ఎందరో అధికారులు అలాగే జవాన్ల యొక్క ప్రాణత్యాగాలు మనం గుర్తించుకునే ఈ దినమున ఈ పోలీస్ వ్యవస్థలో వందలాది మంది ప్రాణత్యాగం చేసి ప్రజలకు మంచి చేసే విధంగా వాళ్ళు పనిచేయడం జరిగింది. వారి కుటుంబాలకు ఎప్పుడు ఎల్లప్పుడూ ఈ ప్రభుత్వం అండదండగా ఉంటుందని తెలియజేసుకుంటూ, అలాగే ముఖ్యంగా మన భారతదేశంలో అమరులైన పోలీస్ కుటుంబాలకు మనందరం ఒక క్షణం మన యొక్క దిగ్భ్రాంతిని వ్యక్తం చేస్తూ వారిని స్మరించుకుందాం. అలాగే గౌరవ ఎస్పీ గారు చెప్పినట్టు వారి యొక్క కుటుంబాలకు ప్రభుత్వం ద్వారా అలాగే పోలీస్ వ్యవస్థ ద్వారా మంచి జరిగిన రోజే వాళ్ళ యొక్క ఆత్మలు కూడా శాంతిస్తాయి. కాబట్టి తప్పకుండా వారి కుటుంబాలకు ఏదైతే కాంపాషనేట్ గ్రౌండ్లో ఉద్యోగ అవకాశాలు అయితేనే వాళ్ళ పిల్లలకు చదువులు, వాళ్ళ కుటుంబాలకు మంచి జరిగే విధంగా రేపు రాబోయే కాలంలో కూడా ఈ ప్రభుత్వాలు పనిచేయాలని.
ధైర్యం అంటే భయం లేకపోవడం కాదు, భయం ఉన్నప్పటికీ కూడా తన కర్తవ్యాన్ని నిర్వర్తించడం. ఇది పోలీస్కి మాత్రమే సాధ్యమవుతుంది. అలా నిరూపించుకున్న వాళ్ళకి మాత్రమే ఈరోజు ఈ స్మృతి దివస్ పెరేడ్ని మనం జరిపి వాళ్ళకి గుర్తుగా ఈ రోజుని మనం జరుపుకుంటున్నాం. ఈరోజు మన కర్తవ్యంలో ప్రాణాలు అర్పించిన వీర పోలీసులు, పోలీస్ అధికారులకి గుర్తు చేసుకోవడానికి మరియు వారిని గౌరవించడానికి ఈరోజు ఈ స్మృతి దివస్ పరేడ్ని మనం జరుపుతున్నాం. పంతొమ్మిది వందల యాభై తొమ్మిది అక్టోబర్ ఇరవై ఒకటిన పది మంది సిఆర్పిఎఫ్ జవాన్లు మరియు ఇన్ఛార్జ్ ఆఫీసరు మన భారతదేశపు సరిహద్దుల్ని కాపాడే ప్రయత్నంలో చైనీస్ బలగాలు వచ్చి మన బార్డర్లోకి.
తిరుపతిలో తెల్లవారుజాము నుంచి కురుస్తున్న వర్షాలకి సరికొత్త ఆధ్యాత్మిక శోభను సంతరించుకుంది. వర్షం కారణంగా మంచు దుప్పట్లో నగరం ఉండడంతో వాటిని తమ కెమెరాల్లో బంధిస్తున్నారు శ్రీవారి భక్తులు. నగరవాసులు ఈ రోజు ఉదయం నుంచి కురుస్తున్నటువంటి వర్షానికి శ్రీవారి భక్తులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఇక వర్షం వల్ల ఏర్పడ్డ అందాలను, ఆ గోవిందుడి నామాలను చూస్తూ ఆనందంతో పరవశించిపోతున్నారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా రీజనల్ కోఆర్డినేటర్ మధు అందిస్తారు. Madhu.
Bhavani, నైరుతి బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడింది. ఇది పశ్చిమ వాయువుగా కదిలి ముప్పై ఆరు గంటల వాయుగుండంగా మారే అవకాశం ఉందని వాతావరణ శాఖ పేర్కొంది. ఏపీ వ్యాప్తంగా వాతావరణ శాఖ ఎల్లో అలర్ట్ కూడా జారీ చేసింది. అయితే రాయలసీమలో తిరుపతి, చిత్తూరు, కడప జిల్లాలో భారీ వర్షాలు కూడా కురుస్తున్నాయి. అలాగే తిరుపతిలోనూ రెండు రోజుల నుంచి కూడా భారీ వర్షాలు కూడా జరుగుతున్నాయి. వ్యాపారస్తులు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. రెండు రోజులు దీపావళి కావడంతో కూడా టపాసులు టపాసులు కూడా కాల్చేదానికి కూడా బాగా బాగా స్థానికులు కూడా ఇబ్బంది పడ్డారు. అయితే శ్రీవారి ప్రయాణంతో పాటు పరిసర ప్రాంతాలు తడిసి ముద్దయ్యాయి. మొత్తం మీద చూసుకుంటే తిరుపతిలో రెండు రోజుల నుంచి కూడా వర్షాలు కురుస్తున్నాయి. అయితే తిరుమలలో భారీ వర్షం కూడా కురుస్తుంది. శ్రీవారి ఆలయం ప్రాంగణంతో పాటు పరిసర ప్రాంతాలు తడిసి ముద్దాయి. ఎడతెరిసి లేకుండా వర్షం కుర కురవడంతో శ్రీవారి దర్శనం గదులు లడ్లు కోసం వెళ్లే భక్తులు ఇబ్బందులు కూడా పడుతున్నారు. చలికి చిన్నారులు, వృద్ధులు కూడా వణుకుతున్నారు. శ్రీవారి ఆలయం ముందు నీరు నిలిచిపోయింది. ఘాట్ రోడ్ లో కొండ చర్యలు విరుగుపడే ప్రమాదం ఉందన్న ఉన్నందున టీటీడీ అధికారులు కూడా అప్రమత్తమయ్యారు. పాప నివాసం ఆకాశగంగా శ్రీవారి పాదాలు ఘాట్ రోడ్ల జాగ్రత్తలు కూడా చర్యలు కూడా చేపట్టింది. అయితే తిరుమలలో భారీ వర్షం కురుస్తున్న నేపథ్యంలో ఎండతెరపు లేకుండా వర్షం పడుతుంది. అయితే భక్తులు తీవ్ర ఇబ్బందులు కూడా పడుతున్నారు. దీంతో భక్తులు తిరుమల దర్శనం చేసుకునేందుకు ఇబ్బందులు కూడా పడాల్సి వస్తుంది. దర్శన అనంతరం వసతి సముదాయాలతో వెళ్లాలన్న వర్షంతో తడిసి ముద్దవుతున్నారు. ఘాట్ రోడ్లోను ప్రయాణం ప్రమాదంగా మారబోతే ఘాట్ రోడ్ల వాహనాలను జాగ్రత్తగా ప్రయాణించే సిబ్బందిని కూడా సూచిస్తున్నారు. కొండ చీరలు విడే ప్రమాదం ఉండడంతో అప్రమత్తంగా ఉండాలని కూడా సూచిస్తున్నారు. ఇందుకోసం ప్రత్యేక సిబ్బందిని కూడా ఘాట్ రోడ్ లో కూడా ఏర్పాటు చేశారు. తిరుమలలో వర్షం కారణంగా భక్తులు గదులకే పరిమితం అవుతున్నారు. స్వామివారి దర్శనం అనంతరం భక్తులు చెట్ల కింద తలదాచుకుంటారు. మొత్తం మంది తుఫాను ప్రభావంతో తిరుమలలో వచ్చే భక్తులు కూడా దర్శనం చేసుకున్న తర్వాత దర్శనం పోయి వెళ్ళే వాళ్ళు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళకి వాళ్ళు ఎక్కడికక్కడ అక్కడి చెట్ల కిందే ఉండిపోతున్నారు. Bhavani.
Right, thank you Madhu.
జోగులాంబ గద్వాల్ జిల్లా కేంద్రంలో పోలీస్ పరేడ్ గ్రౌండ్లో ఏర్పాటు చేసిన పోలీస్ అమరవీరుల దినోత్సవాన్ని పోలీసు కవాతు నిర్వహించి దేశం కోసం ప్రాణాలు అర్పించిన పంతొమ్మిది వందల యాభై తొమ్మిది సంవత్సరం నుంచి నలభై ఐదు వేల మంది పోలీసులు అసువులు బారిన పడి ఈ సంవత్సరంలో నూట తొంభై ఒక్క మంది పోలీసులకు నివాళులర్పించి వారి ఆత్మకు శాంతి చేకూరాలని జోగులాంబ గద్వాల్ జిల్లా S P Srinivasulu, additional S P Shankar, collector Bheemem Santosh, Allapur M L A Bhimajedu, Gadwal M L A Bandla Krishnamohan Reddy నివాళులర్పించడం జరిగింది. అనంతరం పోలీసులు ఏర్పాటు చేసిన స్టాల్స్లో వివిధ విభాగాలకు పరిశీలించి రక్తదాన శిబిరాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో డీఎస్పీ మొగులయ్య, సీఐలు, ఎస్ఐలు తదితరులు పాల్గొన్నారు.
అమరవీరులకు నివాళులు.
శాంతి భద్రతల పరిరక్షణ కోసం తమ అమూల్యమైన ప్రాణాలను త్యాగం చేసిన పోలీస్ అమరవీరుల త్యాగాలు చిరస్మరణీయం. భారత్ చైనా సరిహద్దులోని ఆక్సాయ్ చిన్ ప్రాంతంలో పదహారు వేల అడుగుల ఎత్తున రక్తం గడ్డకట్టే మంచు పర్వతాల మధ్యన ఉన్న వేడినీటి బుగ్గ అమర జవానుల త్యాగాలకు ప్రతీకగా నిలిచింది. విధి నిర్వహణలో అసువులు బాసిన పోలీసులను స్మరిస్తూ ప్రతి ఏడాది అక్టోబర్ ఇరవై ఒకటిన పోలీస్ అమరవీరుల సంస్మరణ దినంగా పాటించటం ఆ పవిత్ర స్థలం నుంచే ప్రారంభమైనది.
అంటే ఈ ఒక రోజు నార్మల్ డే కాదు, ఇది ఒక స్పెషల్ డే. ఎందుకంటే మనం ప్రతిరోజు పోలీస్ వాళ్ళు చాలా పని చేస్తుంటారు. వాళ్ళు దానిని మనం గుర్తించుకోవడం, వాళ్ళు ఇందాక మన ఎస్పీ గారి స్పీచ్లో కూడా చెప్పిన చెప్పినారు, ఏ ఒక పండుగ ఉన్నా ఏదున్నా కూడా, ఇప్పుడు మొన్న దీపావళి కూడా జరిగింది నిన్న. సో మిగతా వాళ్ళంతా సెలవుకి వెళ్ళినా కూడా మనకి ఎమర్జెన్సీ సర్వీసెస్ పోలీస్ మాత్రం ఏ ఒక్క వాళ్ళు సొంత ఫ్యామిలీని పుట్టినరోజున్న ఎలాంటి వాళ్ళు సొంత పనికిన ఎక్కువ సమాజ కోసం పని చేస్తున్నారు. దానికి వాళ్ళు పని చేస్తూ తమ సొంత జీవనానికి నా సమాజం గొప్పది.
తిరుపతి రూరల్ మండలం తుమ్మలగుంటంలో శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయం ముందు తుడా మాజీ చైర్మన్ చెవిరెడ్డి మోహిత్ రెడ్డి ఆధ్వర్యంలో దీపావళి సంబరాల వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా నరకాసుర వధ కార్యక్రమాన్ని వైభవంగా జరిపారు. చెడుపై మంచి గెలిచినందుకు ప్రతీకగా దీపావళి జరుపుకుంటామని మోహిత్ రెడ్డి తెలిపారు. గత పద్దెనిమిదేళ్లుగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు చెప్పారు. రాజకీయ వేధింపులతో తన తండ్రి ఇన్ని రోజులుగా జైల్లో ఉన్నారనే బాధ ఉన్నప్పటికీ ఆయన ఆదేశాల మేరకు ఆలయ కార్యక్రమాలు కొనసాగిస్తున్నామన్నారు మోహిత్ రెడ్డి. కార్మికులు వారం రోజులు కష్టపడి నరకాసుర ప్రతిమను తయారు చేశారని తెలిపారు.
ముందుగా అందరికీ దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఏ విధంగా అయితే చెడు పైన మంచి గెలుస్తుందో అదేవిధంగా ఈరోజు తుమ్మలగుంటలో నరకాసుని వధ చెడు పైన మంచి గెలిచేదానికి ఒక నిదర్శనంగా ఈరోజు ఇక్కడ చేయడం జరుగుతూ ఉంది. గత పద్దెనిమిది సంవత్సరాలుగా ఇదే విధంగా ఒక ఆనవాయితీలాగా తుమ్మలగుంట గుడి ముందర ఇక్కడ నాన్నగారు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇక్కడ చేపించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా అందరం కూడా సహ పెద్దలందరూ సహకారంతో ఘనంగా చేయడం జరిగింది. ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you. ముందుగా అందరికీ దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల ప్రచారంలో భాగంగా తెలంగాణ బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు ఎన్ రామచంద్రరావు రోడ్డు పక్కన ఉన్న టిఫిన్ సెంటర్లో అల్పాహారం తీసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన స్థానిక ప్రజలతో ఆప్యాయంగా మమేకమయ్యారు. ఉప ఎన్నిక ప్రచారంలో ప్రజలతో నేరుగా కలిసిపోతూ వారి సమస్యలను తెలుసుకునేందుకు, పార్టీ సందేశాన్ని చేరవేసేందుకు ఈ పర్యటన ఉపయోగపడుతుంది. ఎన్నికల ప్రచారంలో భాగంగా నాయకులు ప్రజలతో సన్నిహితంగా మెలగడంపై ఈ వార్త దృష్టి సారించింది. శాంతి భద్రతల పరిరక్షణ కోసం అహర్నిశలు శ్రమిస్తూ అసువులు బాసిన పోలీసు అమరవీరుల త్యాగాలు వెలకట్టలేనివి. సమాజం ఎల్లవేళలా వారికి రుణపడి ఉంటుందని multi zone I G S Chandrasekhar Reddy, collector Vinay Krishna Reddy, police commissioner Sai Chaitanya అన్నారు. విధి నిర్వహణలో భాగంగా సంఘ విద్రోహ శక్తులతో పోరాడుతూ అమరులైన పోలీసులను స్మరించుకోవడం, వారి కుటుంబాల త్యాగాలను గుర్తించడం ప్రతి ఒక్కరి కనీస బాధ్యత అని గుర్తు చేశారు. పోలీసు అమరుల సంస్మరణ దినోత్సవం సందర్భంగా జిల్లా కేంద్రంలోని పోలీస్ హెడ్ క్వార్టర్స్లో జిల్లా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో మల్టీ జోన్ ఐజీ, కలెక్టర్ ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. పోలీస్ కమిషనర్ సాయి చైతన్యతో కలిసి పోలీస్ అమరవీరుల స్తూపం వద్ద నివాళులర్పించారు.
ఒకటే, ఈరోజు మనము విధి నిర్వహణలో ఎంతోమంది పోలీసు అధికారులు తమ ప్రాణాలని త్యాగం చేశారు. వారందరినీ ఒకసారి స్మరి స్మరించుకుంటూ వారికి నివాళులు అర్పించడమే ఉద్దేశం. ఈ నిజామాబాద్ జిల్లాలో కూడా ఎంతోమంది పోలీసు అధికారులు తమ ప్రాణాల్ని త్యాగం చేశారు. ఇటీవల జరిగిన సంఘటన మన ప్రమోద్ కుమార్ గారు తన ప్రాణాన్ని త్యాగం చేశారు. ఇట్లాంటి సంఘటనలు గతంలో ఈ నక్సలైట్స్ సమస్య ఉన్నప్పుడు కూడా ఎంతోమంది పోలీస్ అధికారులు బలైపోయారు. మరి వారందరూ వారి ప్రాణాల్ని మన సమాజం రక్షణకు, ప్రజలకు మరి త్యాగం చేశారు. అట్లాంటి వారి త్యాగాల్ని మనం ఎప్పటికీ మరవద్దు. వారి త్యాగాల్ని మనం గుర్తు చేసుకుంటూ మళ్ళీ మనము బాధ్యత మన మీద చాలా పెద్ద బాధ్యత ఉంది. ఎందుకంటే సమాజంలో ఏ డిపార్ట్మెంట్ అయినా ఒక రోజు క్లోజ్ చేయొచ్చు, కానీ పోలీస్ డిపార్ట్మెంట్ మాత్రం ఒక్క నిమిషం కూడా మనం క్లోజ్ చేయలేము.
ప్రతి సంవత్సరం అక్టోబర్ ఇరవై ఒకటిన మనం పంతొమ్మిది వందల యాభై తొమ్మిది లడాక్ హాట్ స్ప్రింగ్స్ వద్ద దేశ సార్వభౌమత్వాన్ని కాపాడుతూ ప్రాణం ప్రాణత్యాగం చేసిన పది మంది సిఆర్పిఎఫ్ జవాన్ల ఆత్మత్యాగాన్ని స్మరించుకుంటాం. వారి త్యాగమే ఈ పోలీస్ అమరవీరుల స్మారక దినోత్సవ పుట్టుకకు కారణం. నాటి నుండి నేటి వరకు ఎందరో మంది పోలీస్ అధికారులు, సిబ్బంది దేశ సార్వభౌమత్వం, సమగ్రత మరియు అంతర్గత భద్రతను కాపాడటానికి నక్సలైట్లు, మతపరమైన విభజన శక్తులు మరియు ఇతర సవాళ్ళని ధైర్యంగా ఎదుర్కొంటూ ప్రజల రక్షణ కోసం, నేరాలను అరికట్టడానికి, మాదక ద్రవ్యాల వ్యాపారాన్ని అణిచివేయడానికి, మహిళల భద్రత.
జగిత్యాల జిల్లా పోలీస్ కార్యాలయంలో పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్, జిల్లా ఎస్పీ అశోక్ కుమార్ పాల్గొని అమరులైన పోలీసులకు ఘన నివాళి అర్పించారు. విధి నిర్వహణలో ప్రాణత్యాగాలు చేసిన పోలీస్ సేవల్లో మరువలేనివని కలెక్టర్ సత్యప్రసాద్ కొనియాడారు. శాంతి భద్రతల పరిరక్షణ కోసం పోలీసులు నిరంతరం అంకితభావంతో పనిచేస్తున్నారని ఎస్పీ అశోక్ కుమార్ పేర్కొన్నారు. దేశం కోసం, ప్రజల కోసం పోలీసులు చేసిన త్యాగాలను గుర్తు చేసుకుంటూ వారికి సెల్యూట్ చేశారు.
సార్. అలాగే ఆల్ the uniform officers కూడా వెళ్ళి అమరవీరుల త్యాగాలకు గుర్తుగా వారి యొక్క Prashant sir.
This day reminds us not only of their supreme sacrifice, but also of the unwavering commitment, courage, and the sense of duty that defines the police force of our nation. Every year, October twenty-first marks the remembrance of the ten valiant C R P F personnel who sacrificed their life in nineteen fifty-nine while defending our border in Ladakh against external aggression from China. Since then, this day has become a symbol of remembrance of every police person across the country who has made the ultimate sacrifice for the safety and integrity of the India. In the past year alone, we have lost several of our brothers and sisters in uniform.
Brave hearts who stood firm in the face of danger, protecting citizens from crime, terrorism, Naxalism, and natural disasters. Their sacrifices is not in vain. It strengthens our resolve to serve society with even greater dedication.
Today, on October twenty-first, we gather to observe Police Commemoration Day, a day of profound significance for our nation and the state of Telangana. It is a day when we honor and, uh, and remember the brave men and women of the police force who made the ultimate sacrifice in serving of our country. The police
Krishna జిల్లా పెనమలూరు నియోజకవర్గం ఉయ్యూరులో పోలీసు అమరవీరుల సంస్మరణ దినోత్సవాన్ని పురస్కరించుకుని సర్కిల్ ఇన్స్పెక్టర్ రామారావు ఆధ్వర్యంలో విద్యార్థులతో కలిసి ర్యాలీగా కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. పోలీసు అమరవీరుల త్యాగాన్ని స్మరిస్తూ అమరవీరుల బ్యానర్తో ఘన నివాళి అర్పించారు. సిఐ రామారావు మాట్లాడారు. పంతొమ్మిది వందల యాభై తొమ్మిది అక్టోబర్ ఇరవై ఒకటి భారత సరిహద్దు భూభాగంలో ఇరవై మంది పోలీసులు వీరోచితంగా పోరాడారు. వారిలో పది మంది పోలీసులు అసువులు బాసారని గుర్తు చేశారు. వారి త్యాగాలను స్మరిస్తూ ప్రతి సంవత్సరం అక్టోబర్ ఇరవై ఒకటవ తేదీ పోలీసు అమరవీరుల సంస్మరణ దినోత్సవాన్ని జరుపుకోవడం జరుగుతుందని తెలిపారు.
అటువంటి సంఘటనలో పోలీసులు మన కోసం పోరాడి అమరత్వం పొందారు. వారికి గుర్తు చేసుకుంటూ వారిని సంస్మరించుకుంటూ ఈరోజు పోలీసుల అమరవీరుల దినోత్సవం, సంస్మరణ దినోత్సవం మనం జరుపుకోవడం జరుగుతుంది. పిల్లలు శ్రద్ధగా వినాలి. ఎప్పుడైనా సరే మన తెలుగు
దినోత్సవం జరుపుకోవడానికి ఉన్నటువంటి చరిత్రని.
ఈ పోలీస్ సంస్మరణ దినోత్సవం సందర్భంగా మన ఉయ్యూరు పట్టణంలో ప్రజలందరికీ పోలీస్ విధుల పట్ల, పోలీస్ విధి నిర్వహణలో అసువులు బాసిన పోలీస్ అమరవీరుల యొక్క గురించి తెలియజేయాలి, అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో మన టౌన్ ఇన్స్పెక్టర్ గారి ఆధ్వర్యంలో మనం ర్యాలీ నిర్వహించు నిర్వహించుకోవడం జరిగింది. దీంట్లో భాగంగా ఈ మన ఈ సంవత్సరంలో మన రాష్ట్రంలో కానీ మన దేశంలో కానీ అసూలు బాస విధి నిర్వహణలో ప్రజా సంక్షేమం కోసం, ప్రజా భద్రత కోసం ఎవరైతే అసూలు బాసారో వారి యొక్క వారిని మరొకసారి స్మరించుకొని ప్రజల్లో అవగాహన కల్పించాలని, ప్రజలందరికీ ఈ విధంగా మన మీడియా పూర్వకంగా అందరికీ తెలియజేయాలన్న ఉద్దేశంతో అందరికీ తెలియజేసుకుంటున్నాను. Thank you.
China సైనికుల్ని ధైర్యంగా ఎదుర్కొని చనిపోయిన సిఆర్పిఎఫ్ పోలీసులు సంస్మరణార్థం అప్పటి నుంచి కూడా పోలీసు అమరవీరుల దినోత్సవం జరుపుకోవడం జరుగుతుంది.
మన స్టాఫ్ అంతా బ్యాక్ సైడ్ ఇది కవర్ చేయండి అబ్బా. ఎలా వచ్చి?
అలాగే ప్రతి సంవత్సరం కూడా పదుల సంఖ్యలో పోలీసులు ప్రజల మాన ప్రాణాలని, ఆస్తుల్ని కాపాడటంలో భాగంగా ప్రాణాలు కోల్పోతున్నారు. వారి యొక్క త్యాగాలని, వారి కుటుంబ త్యాగాలని గుర్తు చేసుకుంటూ ప్రతి సంవత్సరం అక్టోబర్ ఇరవై ఒకటిన పోలీసు అమరవీరుల సంస్మరణ దినోత్సవం జరుపుకోవటం జరుగుతుంది. అలాగే నేడు ఈ స్కూల్ పిల్లలతో కలిపి ర్యాలీ నిర్వహించడానికి ప్రధానమైన కారణం ఏంటంటే, ఈరోజు మెయిన్ స్ట్రీమ్ సినిమా సినిమాల ప్రభావం వల్ల కానీ, అలాగే ఇతర మీడియా ప్రభావం వల్ల కానీ పోలీసులు అంటే సినిమాలో కమెడియన్ పాత్రలుగాను, అలాగే చులకన.
పాయకరావుపేట నియోజకవర్గం ఎస్రాయవరం మండలంలోని రైతు సేవా కేంద్రాల వద్ద యూరియా ఎరువుల కొరత కోసం రైతులు కూడా ఎదురు చూస్తున్నారు. అయితే నిజమైన రైతులు యూరియా అందించకుండా అధికార పార్టీ నాయకులు ఆడుకుంటున్నారని వాపోతున్నారు. రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పోలీసుల సమక్షంలో పంపిణీకి ప్రయత్నించినా పంపిణీ విధానం సరిగా లేదని పేటసూదిపురం, సైతారుపేట గ్రామాలకు చెందిన రైతులు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. సరైన పద్ధతిలో ఎరువులు పంపిణీ చేయకపోవడం వల్ల తీవ్ర ఇబ్బందులు పడుతున్నామన్నారు. ఇవి ఇప్పటి వరకు updates. Keep watching Jet News.